హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to INDIRA'S PASUPULA. ఈరోజు వీడియోలో హాఫ్ కేజీ చికెన్తో టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఎప్పుడు రెగ్యులర్గా మనం చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా ఇలా ఒక్కసారి మసాలా నూరి ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి సో ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. అందులోనే ఒక స్పూన్ అంతా మనం రాక్ సాల్ట్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఒకటిన్నర స్పూను కారము, ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసి ఈ వీటన్నిటిని బాగా ముక్కలు కంటేటట్లు బాగా మనం అన్నిటికీ కలుపు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనం టైం ఉన్నదాన్ని బట్టి వన్ అవర్ పెట్టుకుంటే ఇంకా ముక్క బాగా టేస్టీగా ఉంటుంది. అలా పెట్టి ముక్క మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మసాలా మనం తయారు చేసుకుందాము. ఇప్పుడు నేను ఒక కొబ్బరి కొంచెం వేసాను, బిర్యానీ ఆకు ఒకటి, మొగ్గ ఒకటి, పువ్వు ఒకటి, యాలకులు ఒకటి లేదా రెండు, లవంగాలు ఒక నాలుగు, చెక్క ఒక ఇంచు, అలాగే మిరియాలు ఒక స్పూన్ అంత మిరియాలు వేసుకోవాలి. నేను ఇక్కడైతే ధనియాలు వేయలేదండి, ధనియాల పొడి రెడీగా ఉంది కాబట్టి నేను ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను అనమాట. ఒకవేళ ధనియాలు పొడి లేకపోతే ధనియాలు వేసుకోండి ఒక స్పూన్ అంతా. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి మనము ఒక స్పూన్ అనేది సరిపోతుంది. వీటన్నిటిని బాగా మనం పౌడర్ ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ కదా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఒక ఇది బాగా వేడైన తర్వాత మనం ఒక పెద్ద ఆనియన్, సన్నగా తరిగిన ఆనియన్ ఆయిల్లో బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది లో లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే మనకు త్వరగా మాడిపోతాయి కదా. అలా కాకుండా ఇలా చక్కగా వేయించుకున్నామంటే బాగా ఉంటుంది. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు ఒక నిమిషం పాటు అలా వేయించి, ఇప్పుడు ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా ఇందులో వేసేసుకొని ఆయిల్లో మనం బాగా ముక్కలు కంటేటట్లు ఈ మసాలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ మనం అల్లం వెల్లుల్లి అవన్నీ వేసాం కదా, ఇవి ముక్కలు మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ముక్కను మనం కలుపుతూ ఉండాలి. ఇలా మధ్యలో కొంచెం సగం ఉడికిన తర్వాత ఒక రెండు మనము పచ్చిమిర్చి అండి, మనం సన్నగా తరిగి రెండు పెద్దగా ముక్కలు అలా వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత మనం పెట్టుకుంటూ తీస్తూ అలా ముద్ద మధ్యలో మూత పెట్టుకుంటూ పెట్ మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగు అంటుతుంది కదా, అడుగు అంటకుండా మనం ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి మనకు ముక్క అనేది చక్కగా ఉడికిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. మనకి ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ పొడి అంతా మనం చికెన్లో వేసేసుకోవాలి.
వేసుకొని ఆ మసాలా మనకు అంత ముక్కలకు బాగా అంటేటట్లు బాగా కలుపుకోవాలి. ముక్క విరిగిపోకుండా చక్కగా నిదానంగా కలుపుకుంటూ ఇలా చూడండి, ముక్క మనం మధ్యకు అనేస్తే మనకు విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఉడికింది మనకు, ఎందుకంటే మూత పెట్ట మూత పెట్టడం వలన బాగా చక్కగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా మనము ఒక కొంచెం తరిగి కొట్టి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక పది చుక్కలంత నిమ్మరసం వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇప్పుడు సర్వ్ చేసుకొని మీరు కూడా ఇలా చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.
అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Please subscribe.